గుంటూరు నారాయణ పాఠశాల విద్యార్థులు వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. మొక్కలు పెంచుదాం, ప్రకృతిని కాపాడుదాం అనే నినాదంతో ర్యాలీ చేపట్టారు. అమరావతి రోడ్డు నుంచి అంబేడ్కర్ కూడలి వరకు జరిగిన ర్యాలీలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. జన్మభూమి కార్యక్రమం ద్వారా విద్యార్థిగా మొక్కలు నాటానని ఎమ్మెల్యే గుర్తు చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం ద్వారా ఇలాంటివి పిల్లలతో చేపట్టేవాళ్ళు. మేము కూడా చిన్నప్పుడు ఇలా పిచ్చి మొక్కల్ని తీసేయడం, మొక్కల్ని స్కూల్ ఆవరణలో నాటడం, అలాగే మేము ఉంటున్న ప్రాంతాల్లో కనీసం ఒక 10 మొక్కలనైనా నాటి ఆయన దగ్గర నుంచి మన్ననలు పొందడం, షీల్డ్లు తీసుకోవడం, ప్రశంసా పత్రాలు తీసుకోవడం చేసేవాళ్ళం. ఎంతో ఇన్స్పైరింగ్గా కూడా సమాజంలో కూడా ఎంతో అవేర్నెస్ క్రియేట్ అయ్యేది. గడిచిన రోజులు తీసుకుంటే మొక్కల్ని కంప్లీట్గా కట్ చేయడము, లేదంటే ఎక్కడికక్కడ ఫారెస్ట్ని డిప్లీట్ చేయడమే మనం చూస్తూ వచ్చాము. మళ్ళీ ఇదొక అద్భుతమైన ప్రోగ్రామ్ని స్కూల్ యాజమాన్యం వాళ్ళు చేపట్టారు. కంటిన్యూ చేయాలి. ప్రతి ఒక్క స్కూల్ కూడా వీరిలాగానే ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళి ఇలాంటి ఒక సమాజ సేవా కార్యక్రమాలు, సమాజ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలి అని కోరుకుంటున్నాను.